battai తోటలు క్షీణించడానికి చాలా కారణాలు ఉన్నాయి. దాంట్లో ప్రధానంగా అంటే కొన్ని మనం కంట్రోల్ చేయలేనివి, అంటే నేలలో కింద క్యాల్కేరియస్ సాయిల్స్ అంటే కింద సున్నం లేయర్ ఉండడం కానీ, లేకపోతే వాతావరణం సరిలేకపోవడం కానీ, ఇట్లాంటివి మన చేతిలో లేనివి అనుకుంటే మనం చేస్తున్న పనులు కూడా కొన్ని ఉన్నాయి. దాంట్లో ప్రధానంగా ఏంటంటే కెమికల్ ఫర్టిలైజర్స్ వాడడం. కెమికల్ ఫర్టిలైజర్స్ లేకుండా వ్యవసాయం చేయడం ఎట్లా, పంట నాణ్యమైన దిగుబడులు తీయడం ఎట్లా అంటారు. కానీ కెమికల్ ఫర్టిలైజర్స్ వాడాలి, కానీ వాటిని కాంపెన్సేట్ చేయడానికి కావాల్సిన సేంద్రియ ఎరువులు కూడా వాడాల్సి ఉంటుంది. జనరల్గా మనం యాంటీబయాటిక్స్ అవి వాడేటప్పుడు దాన్ని కాంపెన్సేట్ చేయడానికి ర్యాంటాక్ లాంటి ట్యాబ్లెట్స్ అవి కొన్ని ఇస్తారు, అసిడిటీని కానీ హ్యాండిల్ చేయడానికి. అండ్ దాంతోపాటు తినమంటారు, తిన్న తర్వాతే ట్యాబ్లెట్ వేసుకోమంటారు, కానీ తినకుండా ట్యాబ్లెట్ వేసుకుంటే చక్కెర వచ్చి కింద పడతారు. కాబట్టి కెమికల్ ఫర్టిలైజర్స్ వాడుతున్నప్పుడు దాన్ని తట్టుకోవడానికి, వాటిని తట్టుకోవడానికి కావాల్సిన సేంద్రియ పదార్థం నేలలో ఉండాలి. అది లేకపోతే మనం ఇవ్వాలి. దానికోసం ఏం చేయాలంటే మనం పశువుల ఎరువులు బాగా వేయాలి. ఇంతకుముందు తోటలు ఇరవై ఏండ్లు ముప్పై ఏండ్లు సుదీర్ఘకాలం పాటు ఆరోగ్యంగా ఉండి మంచి దిగుబడులు ఇవ్వగలిగినాయంటే వాళ్ళు పశువుల ఎరువు తగినంత వేయడం వల్లనే అన్నట్టు. ఇప్పుడు చాలా వరకు నెక్స్ట్ క్వశ్చన్ ఏం చేస్తారు, పశువుల ఎరువు మీరు ఏమంటారు, మరి పశువులు ఎక్కడ ఉన్నాయని. పశువులు ఎక్కడ ఉన్నాయంటే లేవు కదా అని చెప్పి వేయకపోతే కష్టమేనండి. ఇప్పుడు చాలా వరకు తోటల్లో నేను నా అనుభవంలో గమనించింది, మంచి దిగుబడులు తీసుకున్నప్పుడు సంవత్సరానికి ఆరు సంవత్సరాలు దాటిన తోట సంవత్సరానికి పది టన్నుల దిగుబడి అనేది సహజంగా వస్తుంది, చాలామంది రైతులు తీస్తారు. ఎక్కువలో ఎక్కువ అంటే ఇరవై టన్నులు తీసిన రైతులు నల్గొండలో ఉన్నారు. పదహారు టన్నులు పదిహేడు టన్నులు సంవత్సరానికి తీసిన దిగుబడులు ఉన్నాయన్నట్టు. కాకపోతే ఆ తర్వాత ఏమైనా అనేది మంచి దిగుబడులు తీసిన రైతులు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మంచి దిగుబడులు తీసినారు, మేము మునగాళ్ళం అన్నారు, వెరీ గుడ్. ఆ తర్వాత రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ తోటకు పోతే సగానికంటే సగం చెట్లు చచ్చిపోయి ఉన్నాయి అన్నట్టు. ఎందుకు జరుగుతుంది అమారుగా? బాగా కాసిన తోటలు ఇంకా బాగా కాయాల్సిన తోటలు అర్ధాంతరంగా ఎందుకు చస్తున్నాయి అంటే మనం ఆశతో వేసిన ఎరువులు. కాబట్టి ఈ కెమికల్ ఫర్టిలైజర్స్ వేసి గట్టిగా దిగుబడులు తీసిన తర్వాత ఆ తర్వాత మూడు సంవత్సరాలు ఎన్ని చెట్లు చచ్చిపోయినాయి అనేది మనం చేసిన పనికి లెక్క అన్నట్టు. కాబట్టి తగినంత సేంద్రియ ఎరువులు వేయడం అనేది ఒకటి. రెండవది, కొంతమంది ఎరువులు వేస్తున్నారు, ఎరువులు వేస్తే చెట్లు చస్తున్నాయని చెప్తున్నారు.
అయితే పశువుల ఎరువు వేస్తే చెట్లు ఎందుకు చస్తాయి? చెట్లు చచ్చిపోకూడదు, బలంగా రావాలని మనం అంటున్నాము, కానీ చెట్లు చచ్చిపోతున్నాయి. అది నిజమే, చెట్లు చచ్చిపోతున్నాయి. పశువుల ఎరువు వేస్తే చెట్లు చచ్చిపోతున్నాయి. ఎందుకు చచ్చిపోతున్నాయి అంటే ఆ పశువుల ఎరువుని సరిగా మగ్గబెట్టకుండా, కంపోస్ట్ చేయకుండా ఎచ్చిపచ్చిగా ఉన్న ఎరువు తీసుకొచ్చి చెట్లకు పోస్తే చెట్లు చస్తాయి. ఎందుకంటే ఆ చెట్లలో ఆ పేడ సగం పేడ ఉంటుంది. ఇప్పుడు దిబ్బలోంచి తీస్తారు, కిందది మగ్గు ఉంటుంది, పైది పచ్చిది ఉంటుంది. కానీ జేసీబీ తెచ్చి ట్రక్లో వేసినప్పుడు రెండు కలిసిపోతాయి అన్నట్టు. రెండు కలిసిపోయినప్పుడు ఆ ఆ పచ్చి పేడ ఉంటే ఈ పేడ పురుగు ఆకర్షితమవుతుంది. అంటే ఏదైతే వేరు పురుగు ఉంటుందో అది మీథేన్ గ్యాస్ రిలీజ్ చేస్తుంది. ఆ పేడలోంచి మీథేన్ వస్తుంది. ఆ మీథేన్ అనేది వేర్లకు మంచిది కాదు, వేర్లు దెబ్బతింటాయి. ప్లస్ ఈ వేరు పురుగు అనేది ఆకర్షితమవుతుంది, వచ్చి అది గుడ్లు పెడుతుంది, వేరు పురుగు పుడుతుంది, వేర్లు తింటుంది, సస్తాయి, చెట్లు సస్తాయి అన్నట్టు. కాబట్టి ఏం చేయాలా అంటే పేడని మండగట్టి పేడ తోలుకున్న తర్వాత కనీసం నెల నుంచి రెండు నెలల ముందే ఈ ఎరువు తోలుకోవాలా. తోలుకొని దాన్ని నీళ్లు బట్టి నీడ దానిపైన దానిపైన కొంచెం నీడలో వేసినా సరే, లేకపోతే పట్టలు గిట్టలు కానీ గడ్డి గిడ్డి కప్పుకోవాలా. కప్పుకొని నీళ్లు బట్టి రెండు మూడు సార్లు తిరిగేస్తే అది కంపోస్ట్ అవుతుంది. మంచి కంపోస్ట్ తొందరగా కలవాలంటే కాస్త బెల్లం నీళ్ళు, దాంట్లో పాటు ట్రైకోడర్మా, సూడోమోనాస్, బ్యాసిలస్ లాంటి కల్చర్స్ కానీ కలిపితే ఇంకా అద్భుతం. ఎందుకంటే అవి వేరుకుళ్ళు రానికుండా చేస్తాయి అన్నట్టు. కాబట్టి సేంద్రియ పదార్థం వేయడం ఎంత ఇంపార్టెంటో దాన్ని మంచిగా కంపోస్ట్ చేసి వేయడం అనేది అంతకంటే ముఖ్యమైనది అన్నట్టు. ఇది ఎట్లంటే ఇప్పుడు మనం కూరగాయలు తెచ్చుకుంటాం, వంట చేసుకుని తింటాం, బియ్యం బియ్యంగా తినం, వంకాయలు వంకాయలుగా తినం. వంకాయలను కూర చేస్తాము, బియ్యంని అన్నం చేస్తాము, అన్నం చేసిన తర్వాత వండించుకొని తింటాం. అదేవిధంగా కంపోస్ట్ కూడా కిచెన్ లాంటిదే. ఆ కంపోస్ట్ యార్డ్ అనేది ఫామ్లో మనకి ఇంట్లో కిచెన్ ఎట్లనో ప్రతి ఫామ్లో కూడా కంపోస్ట్ యార్డ్ ఉండాలి. దాన్ని ప్రాపర్గా కంపోస్ట్ చేసిన తర్వాతనే చెట్లకు పెట్టాలి, అది ఇంపార్టెంట్ అన్నట్టు. తర్వాత ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే గడ్డి మందులు. ఈ గడ్డి మందులు ఏమంటారంటే ఇప్పుడు ఎక్కువ శాతం గ్లైఫోసేట్ వాడతారు, కొంతమంది పారాకాట్ వాడతారు. పారాకాట్ వాడితే కొన్ని రకాల కలుపు పోదు, ఏది మన వైఆర్ బొమ్మ లాంటిది అట్లే మిగిలిపోతుంది, తుంగ పోదు అట్లే మిగిలిపోతుంది, కొట్టిన తర్వాత మళ్ళీ వాన పడితే మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది కలుపు అని చెప్పి గ్లైఫోసేట్ వాడుతున్నారు అన్నట్టు. ఈ గ్లైఫోసేట్ వాడడం అనేది ఎంత ప్రమాదకరం అంటే ఆత్మహత్య చేసుకోవడమే. గ్లైఫోసేట్ వాడి గడ్డి నిర్మూలించేటట్లయితే battai తోటలు పెట్టడం ఎందుకు, పెట్టి వాటిని గడ్డి మందు కొట్టి చంపడం ఎందుకు? అయితే అందరూ కొడుతున్నారు కదా, బాగానే ఉంది కదా అంటే బాగానే అనిపిస్తుంది అది. ఇప్పుడు గ్లైఫోసేట్ కొట్టడం అనేది అంటే డయాబెటీస్ లాంటిది అన్నట్టు. లోపల పైకి మనిషి మనిషి బాగానే ఉంటాడు, ఈ డయాబెటీస్ని హ్యాండిల్ చేయకపోతే అది లోపల అన్ని ఆర్గాన్స్ని తింటూ ఉంటుంది అన్నట్టు. గ్లైఫోసేట్ కూడా లోపలికి పోయి ఇదే పని చేస్తుంది. అయితే మరి కూలోళ్ళు లేరు, వచ్చినా కూడా కూలీ ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి, టైంకి తీయలేకపోతున్నాము, అదొక కంప్లైంట్. ఇంకొక కంప్లైంట్ ఏంటంటే ఆ గడ్డి ఉంటే పాములు ఉంటాయని చెప్పి పురుగు పూస కనిపిస్తుంది అని చెప్పి వీళ్ళు కోయడానికి మనుషులు రారు. ఇవన్నీ సమస్యలే. అట్లని చెప్పి గడ్డి మందు కొట్టి చంపేస్తామా? చంపద్దు కదా. కాబట్టి దానికి కావాల్సిన ఆల్టర్నేటివ్స్ ఏంది, ప్రత్యామ్నాయాల గురించి మనం ఆలోచన చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఏ ప్రత్యామ్నాయాలు అంటే గడ్డి పీకించడం కుదరకపోతే బ్రష్ కట్టర్స్ ఉన్నాయి, లేకపోతే గడ్డిని అట్టే వదిలేసినా నాకు పెద్ద సమస్య అనిపించదు. కానీ గడ్డి మందు ద్వారా కలుపు నాశనం చేసి, ఎస్పెషల్లీ the glyphosate, glyphosate చాలా ప్రమాదం. అయితే ఏం చేయమంటారు అంటే నేను గ్లైఫోసేట్ అయితే నేను వద్దనే చెప్తాను, కానీ నేను వద్దని చెప్పి పదేళ్ళు అయింది. పదేళ్ళ నుంచి ఇంకా ఎక్కువే వాడుతున్నారు గ్లైఫోసేట్, ఏం తగ్గలేదు, దాని వాడకం ఏం తగ్గలేదు, బాగా వాడుతున్నారు. అండ్ ఈ మధ్య కాలంలో కొత్త ట్రెండ్ వచ్చింది, తుంగ చావటం లేదని చెప్పి వరిలో వాడే మందులు తీసుకొచ్చి ఈ గ్లైఫోసేట్లో కలుపుతున్నారు. ఇది ఇంతకంటే డేంజరస్ థింగ్ ఇంకొకటి లేదు. నేను ఒక కేసు రెండేళ్ల క్రితం అనంతపురంలో జరిగిన కేసు చెప్తా. మూడు ఊర్లలో మెట్సల్ఫ్యూరాన్ మిథైల్, క్లోరిమ్యూరాన్ ఇథైల్, అది టెక్నికల్ రెండు కాంబినేషన్ ఉంటుంది. దాని డోస్ వచ్చి ఎకరాకి పది గ్రాములు, దాని కాస్ట్ నూట నలభై రూపాయలు, చాలా చీపు, పది గ్రాములే ఎకరం మీద. ఆ మందు తీసుకొచ్చి కొట్టినారు. ఎట్లయిందంటే కాంక్రీట్ సిమెంట్ లాగా గడ్డి మొత్తం పోయింది, కాంక్రీట్ సిమెంట్ లాగా కనిపించింది. అబ్బా సో ఏం మందురా ఇది, అద్భుతమైన మందు. మళ్ళీ మూడు నెలల్లో చెట్లు చచ్చినాయి. వెయ్యి ఎకరాలు, వెయ్యి ఎకరాలు మూడు ఊర్లు, వాళ్ళ గోస గోస కాదు రైతులు అన్నట్టు. గడ్డి పోయింది, గడ్డితో పాటు ఎట్లా ఉందంటే గుడిసెలో ఎలక దూరిందని గుడిసెను తగలబెట్టినట్టున్నది. ఎలకని పంపి బయటకు పంపాలమో ఎలకని చంపాలి, కానీ గుడిసెను తగలబెడితే ఎలక బయటకు పోయింది, గుడిసె పోయింది. కాబట్టి మొన్న ఈ మధ్య నేను పులివెందులో పోతే పులివెందులో ఈ గ్లైఫోసేట్, జనరల్గా గ్లైఫోసేట్ పనిచేయడానికి కొంచెం ఇది అమ్మోనియం సల్ఫేట్ కానీ లేకపోతే ఇంకా ఏదైనా సాల్ట్ ఏదైనా కలుపుతారు అన్నట్టు కొంచెం బాగా పనిచేయడానికి. ఈ అమ్మోనియం సల్ఫేట్ తీసేసి దాని బదులు ఇంకొక గడ్డి మందుకు సంబంధించింది అన్నట్టు, ఎందుకంటే తుంగ బాగా వస్తుంది సార్ అని చెప్పి దీన్ని కలపమని ఇచ్చినారు అని ఇచ్చినారు, అది కూడా అదే అన్నట్టు. సో ఆ తోట చూస్తే రెండు సంవత్సరాల చెట్లు, ఆకులు సన్న సన్నగా ఉన్నాయి, ఆకులు కొమ్మ ఏ కొమ్మ బలంగా లేదు, అన్ని చిన్న చిన్న కొమ్మలు, సన్న కొమ్మలు. ఆ కొమ్మల మీద చెట్టు ఎట్లా సాగుతుంది? చెట్టు పెరిగేటప్పుడు బలమైన కొమ్మ కనీసం ఇప్పుడు పది కొమ్మలు వచ్చినాయంటే పది కొమ్మల్లో నాలుగు కొమ్మలైనా బలమైన కొమ్మలు, సాగే కొమ్మలు ఉండాలి. ఒక రెండు మూడు కొమ్మలు మనం తీసేసినా అటు ఇటుగా అసలు అన్ని కొమ్మలు పదికి పది సన్న సన్నగా ఉన్నాయి, ఎట్లా సాగుతుంది అట్లా? కాబట్టి గడ్డి మందులు నాకు తెలిసి వాడకపోవడమే మంచిది. అండ్ మీకు అందరికీ నేను మీకు మీకు ఏం ఎట్లా చెప్పాలో నాకు అర్థం కాదు, కానీ మీకు చేతులెత్తి నమస్కారం. మీరు గ్లైఫోసేట్ వాడితే అన్నారు కానీ దాంట్లో వరి మందులు మాత్రం కలపకండి. వరి మందులు అంతకంటే దుర్మార్గం ఇంకోటి లేదు, నాశనమే అది. ఎందుకు అంత నాశనం చేసుకోవడం? ఎవరు చెప్తున్నారో ఎవరు రికమెండ్ చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. మీరు బాగా పోతుంది అని చెప్పేసి, అవును తుంగ పోతుంది, బాగానే పోతుంది, కానీ దాంతోపాటు చెట్లు కూడా పోతున్నాయి కదా. కాబట్టి ఈ వరి మందులు కలపకండి. గ్లైఫోసేట్ వాడాల్సిన అవసరం ఉంది, మేము మాకు వేరే దా దారి లేదు అన్నప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలా. నంబర్ వన్ జాగ్రత్త ఏంటంటే గడ్డి మందు ఆవిరి పైకి లేవద్దు. గాలి తోలుతుంది, గడ్డి మందు కొడుతున్నారు, ఆవిరి లేస్తుంది, లేవద్దు. అండ్ చాలామంది ఏంటంటే పవర్ స్ప్రేయర్లు వాడుతున్నారు, ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్లు. ట్రాక్టర్ స్ప్రేయర్లు గడ్డి మందుకు వాడడం అనేది ఎంత దుర్మార్గం అని కనీసం ఆలోచన చేయరా? కాబట్టి పవర్ స్ప్రేయర్లు, ఏ పవర్ స్ప్రేయరు గడ్డి మందు కొట్టడానికి వాడద్దు. ఓన్లీ నాప్సాక్ హ్యాండ్ స్ప్రేయర్లు కానీ బ్యాటరీ స్ప్రేయర్లే వాడాలి. గాలి అనేది ఇట్లా ఇట్లా ఆకు కూడా ఆడద్దు, జాగ్రత్తగా నేల మీదనే గడ్డి కొట్టుకో గడ్డి మందు కొట్టుకోవాలి, నంబర్ వన్. నంబర్ టూ, కొన్ని స్టేజెస్ అంటే చాలా సున్నితమైన స్టేజెస్ ఉంటాయి అన్నట్టు. ఎప్పుడు అంటే పూతకు వచ్చే ముందు పూత ఉంటుంది కదా, పూత ఉండి పిందె సెట్ అయ్యే టైంలో గడ్డి మందు కొడితే పూత మొత్తం రాలిపోతుంది, పిందె మొత్తం రాలిపోతుంది. కాబట్టి పిందె ఎప్పుడు కానీ గోలికాయ సైజ్ దాటాలి, నిమ్మకాయ సైజ్ వస్తే సేఫ్, రాలదు. కాబట్టి పూత పిందె సందర్భంలో మాత్రం గడ్డి మందు ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు, అది చాలా ఇంపార్టెంట్ థింగ్. తర్వాత గడ్డి మందు వాడచ్చు అంటే వాడచ్చు. తర్వాత ఏం జరుగుతుందంటే ఇప్పుడు కాయ సైజు దాటింది, కాయ రాలదు కానీ సైజు పెరగదు. తర్వాత వాడితే ఏమవుతుంది అంటే గడ్డి మందు పోయి ఏం చేస్తుంది, ఆ కాయలోకి ఎక్కుతుంది, ఆ తొడిమ ఉంటుంది కదా స్టాక్, ఈ తొడిమ బలహీన పడిపోతుంది. ఈ బలహీన పడడం వల్ల ఏంటంటే ఈ సరఫరా జరగదు, ఆహార పదార్థాల సరఫరా కాయలో జరగదు, కాయ పెద్దది కాదు, అంతే ఉంటాయి. మీడియం సైజ్ అంటే నిమ్మకాయ కంటే కొంచెం పెద్ద సైజు వస్తాయి, ఆ సైజ్ దగ్గర ఆగిపోతాయి అన్నట్టు. అది అంటే ఆ స్టేజ్కి సంబంధించినది కొట్టేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త. దీని తర్వాత ఏం చేయొచ్చు అంటే ఈ గడ్డి మందిని తట్టుకోవడానికి జనరల్గా ఏం చేస్తుంది గ్లైఫోసేట్ ఏం చేస్తుంది అంటే ఆరోమేటిక్ అమైనో యాసిడ్స్ని బ్లాక్ చేస్తుంది. తర్వాత అది metal ion chelator. Metal ions అంటే కాపర్, ఐరన్, జింక్ ఈ ఇట్లాంటివి అన్నట్టు. సో ఈ మెటల్ అయాన్స్ని అది బ్లాక్ చేయడం వల్ల ఆ చెట్టుని చంపేస్తుంది కదా, మనం దాన్ని రివర్స్ చేయొచ్చు అన్నట్టు. ఎప్పుడైతే గ్లైఫోసేట్ కొడతారో, కొట్టిన ఒక మూడు రోజుల తర్వాత కానీ ఐదు రోజుల తర్వాత కానీ మైక్రోన్యూట్రియంట్స్ ఈ అమైనో యాసిడ్స్ ఉన్న కాంబినేషన్ చెట్టుకి ఇస్తే చెట్టు రికవర్ అవుతుంది, లైక్ యాంటీడోట్ లాగా అన్నట్టు అది. కాబట్టి ఎప్పుడైనా ఇట్లాంటి సందర్భం వచ్చినప్పుడు మీరు ఇమీడియట్గా దాన్ని Micronutrients, amino acids combination అది ఇస్తే చెట్లు క్విక్గా రికవర్ అవుతాయి. అది ఒకటి. తర్వాత సాయిల్లో కూడా ఎక్కువ పశువుల ఎరువు కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, లేదా ఆర్గానిక్ కేక్స్, ఆయిల్ కేక్స్, వేపపిండి కానీ ఇట్లాంటివి నేలలో బాగా వేయాలి. గ్లైఫోసేట్ వాడుతున్న తోటల్లో ఎక్కువ ఆర్గానిక్ మ్యాటర్ వేయాలన్నట్టు. సో కాబట్టి ఇవి నాకు నేను చూసినంత వరకు ప్రధానంగా మనము battai క్షీణకు సంబంధించి ఫర్టిలైజర్స్ హెవీగా వేసి పంటను తీయడం, దాని తర్వాత క్యాజువాలిటీ, మోర్టాలిటీ స్టార్ట్ అవుతుంది. గడ్డి మందులు విరివిగా వాడడము, దానికి తగు జాగ్రత్తలు తీసుకుపోవడం రెండో కారణం అన్నట్టు. ఇంకా మూడో కారణం ఏంటంటే, అది కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది, బెట్టకు పెట్టే పద్ధతి. బెట్టకు పెట్టేటప్పుడు అంటే ఏం చేస్తాం, మనకు చిత్త రావాలి. చిత్త అంటే ఎప్పుడు చిత్త రావాలి అంటే ఆ టైంలో ఎక్కువ మనకు వర్షాలు పడుతుంటాయి. సెప్టెంబర్, అక్టోబర్ కానీ ఆగస్ట్ నుంచి అనుకోండి, ఆగస్ట్ నెల కానీ ఆగస్ట్ సెప్టెంబర్ అంటే మనకు బాగా హెవీగా రెయిన్స్ పడే సందర్భం అన్నట్టు. అప్పుడు ఏమవుతుంది, బెట్ట అంటే కొన్ని ఏమో తొందరగా బెట్టకు వస్తాయి, కొన్ని తోటలు తొందరగా బెట్టకు రావు. కనీసం మూడు వారాల నుంచి నాలుగు వారాలు, ఆరు వారాలు, మూడు వారాల నుంచి ఆరు వారాలు పడుతుంది. తేలికపాటి నెలలు అయితే మూడు వారాలు, అండ్ కొంచెం మధ్యస్థంగా ఉండేది అయితే ఆరు వారాలు, అండ్ హెవీగా ఉండే నేలలు అయితే అవి బెట్టకు రావు, అంత అంత ఈజీగా బెట్టకు రావు. అయితే మనం ఏం చేస్తాము, ఒక నాలుగు వారాలు, ఒక నెల రోజులు బెట్ట ఉంటుంది, మధ్యలో ఒక వాన పడుతుంది, మళ్ళీ బెట్ట స్టార్ట్. మళ్ళీ ఒక రెండు మూడు వారాల తర్వాత మళ్ళీ ఒక వాన పడుతుంది, మళ్ళీ బెట్ట స్టార్ట్. ఆ బెట్ట బెట్ట నవంబర్ దాకా పోతుంది అన్నట్టు. అంటే జూలై నెలలో కాయలు కోసేస్తే స్టార్ట్ అయిన బెట్ట బెట్ట మూడు నెలలు నాలుగు నెలలు చెట్లని బాగా అంటే ఒక ఎక్స్ట్రీమ్కి తీసుకెళ్తారు. ఎక్స్ట్రీమ్కి తీసుకెళ్ళిన తర్వాత ఇమ్మీడియట్గా ఇంత ఫర్టిలైజర్స్ వేసేస్తారు బాగా. అంటే రెండు కిలోలు సూపర్ ఫాస్ఫేట్ వేసేవాళ్ళు అయితే రెండు మూడు కిలోలు పెట్టేస్తారు, లేకపోతే డిఏపి యూరియా పొటాష్ కలిపితే కనీసం చెట్టుకి ఒక రెండు కిలోలు పెడతారు. రెండు కిలోలు చల్లి ఒకసారిగా నీళ్లు పెడతారు. అంటే బాగా ఆకలికి పేగులు ఎండబెట్టిన మనిషికి మళ్ళీ పరమాన్నం పెట్టినట్టు, ముష్టాన్న భోజనం పెట్టినట్టు దండిగా పెడితే తట్టుకుంటాడు వాడు? ఈ ఎక్స్ట్రీమ్కి తీసుకుపోయి మళ్ళీ ఆ ఎక్స్ట్రీమ్కి తీసుకుపోవడం అన్నట్టు. అంటే చిత్తకే రావాలి అనే, అంటే మనం కాయించాలి అని అనుకున్నప్పుడు ఈ రెండు ఎక్స్ట్రీమ్స్ తీసుకుపోవడం వల్ల చెట్టు చాలా స్ట్రెస్ స్ట్రెస్లోకి వెళ్తుంది, స్ట్రెయిన్ అవుతుంది, దానివల్ల నెక్స్ట్ మోర్టాలిటీ స్టార్ట్ అవుతుంది అన్నట్టు. అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇప్పుడు చెట్లు కాస్తే ఏ సమస్య ఉండదు, కాయిస్తేనే సమస్య. నేను చెప్పింది మీకు అర్థమైంటుంది అనుకుంటా. చెట్లు కాస్తే సమస్య ఉండదు, మనం కాయిస్తేనే సమస్యలన్నీ. మనం కాయించడానికి వాటిని నానా తిప్పలు పెడతాం అన్నట్టు. వాటికి మందులు కొట్టి, హార్మోన్లు ఇచ్చి, ఎరువులు వేసి, నీళ్ళు ఆపి, దాన్ని అటు ఇటు ఊపుతాం, ఈ ఎక్స్ట్రీమ్ నుంచి ఆ ఎక్స్ట్రీమ్కి ఊపుతాం అన్నట్టు. అట్లా లేకపోతే మళ్ళీ కాయలు కాయవు కదా, మీరు సీజన్ పోతే వస్తుంది, సీజన్ పోతే ఏమన్నా ఎవరు అడగకుండానే సీజన్ పోతే వస్తుంది, కానీ రేట్ ఉండదు. దానివల్ల ఏంటి ప్రయోజనం అంటే మళ్ళీ ఇదే ఇట్లా దాని పర్యవసానాలు కూడా ఇట్లే ఉంటాయి కదా. కాబట్టి ఇప్పుడు అవ్వ కావాలా బువ్వ కావాలా అంటే కాదు, ఏదో ఒకటి కాంప్రమైజ్ అన్నట్టు. కాబట్టి ఎప్పుడైతే మనము ఈ ఎక్స్ట్రీమ్స్ ఇటు తీసుకుపోతామో దానికి తగ్గ పర్యవసానాలు కూడా దాని మాదిరిగానే ఉంటాయి అన్నట్టు. కాబట్టి బెట్టకు పెట్టే సందర్భంలో దాన్ని మరీ ఎక్స్టెండ్ చేయకుండా, రెడ్ వచ్చే మొదలవుతున్నట్టు మళ్ళీ వాన పడగానే మళ్ళీ బెట్ట ఎక్స్టెండ్ చేసి మళ్ళీ ఎక్స్టెండ్ చేసి, కొంతమందికి ఏమో పూత సరిగా రాలేదు అని చెప్పేసి మళ్ళీ పూత రాలు కొట్టేసి మళ్ళీ ఫ్రెష్గా బెట్టకు పెడతారు అన్నట్టు. చాలా ప్రమాదకరమైంది కదా. మనకు చిన్న కామన్ సెన్స్ ఆలోచిస్తే అర్థమైపోతుంది కదా. ఎన్ని మూడు నెలలు నాలుగు నెలలు వాటిని తిండి నీళ్లు లేకుండా ఎరువులు లేకుండా అట్లా అట్లా పెట్టేస్తే అయిపోతుంది. కాబట్టి అక్కడ మనం కొంచెం ఇంటెలిజెంట్గా ఆలోచన చేసి దాన్ని మరీ ఒక ఎక్స్ట్రీమ్కి పుష్ చేయకుండా బెట్ట విషయంలో ఒకసారి ప్రయత్నం చేసినాం, కొంచెం ఎక్స్టెండ్ చేసినాం, వదిలిపెట్టేసేయాలి. ఈ సంవత్సరం కాబట్టి నెక్స్ట్ ఇయర్ కాస్తుంది కదండి, ఈ సంవత్సరమే కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఎందుకు చంపేయాలి వాటిని కదా. కాబట్టి కాస్త అంటే మనం కొంచెం ఆలోచన చేసి మంచి నిర్ణయాలు తీసుకోవాలి అక్కడ అన్నట్టు. సో ఇంకా చెట్లు చచ్చిపోవడానికి కారణం అంటే నేను చూసిన వాటిలలో మొక్కల ఎంపిక చాలా చాలా క్రిటికల్ అన్నట్టు. సో మొక్కల ఎంపిక ఏంటంటే ఇప్పుడు మనం కొంచెం ఒక ఆరు నెలలు లేట్ అయినా పర్వాలేదు, ఒక ఇయర్ లేట్ అయినా పర్వాలేదు, కానీ మనము ఎక్కడైతే మనం మొక్కలు కొంటున్నామో అక్కడికి కావాలంటే నాలుగైదు సార్లు తిరగాలి. వాళ్ళు అంటే ఎక్కడి నుంచి మొక్క పుల్ల తీసుకొస్తున్నారు, ఆ సయాన్ మెటీరియల్ ఉంటుంది కదా, ఆ సయాన్ మెటీరియల్ని ప్రా మంచి తోట నుంచి తీసుకురావాలా. జనరల్గా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే నల్గొండలో కూడా కొన్ని తోటలు కొన్ని తోటలు ఉన్నాయి. చాలా తోటల్లో యూనిఫామ్గా లేవు, కొన్ని తోటల్లో అయితే యూనిఫామ్గా ఉన్నాయి. ఆ తోటల్లో నేను ఎంక్వైరీ చేసినప్పుడు వాళ్ళల్లో చాలామంది రైతులు వాళ్ళే పుల్ల తీసుకుపోయి కట్టించుకున్నారు, వాళ్ళకి ఇచ్చి నర్సరీకి ఇచ్చి కట్టించుకున్నారు. అవి ఎట్లున్నాయంటే మీకు ఒక మిలిటరీలో ఎట్లుంటుందో మనుషులంతా ఒకటి యూనిఫామ్గా ఉంటాయి అన్నట్టు. అట్లాంటి వాటిల్లో కాయలు యూనిఫామ్గానే, ఆకులు యూనిఫామ్గానే ఉన్నాయి, ఖాతా యూనిఫామ్గా పట్టుకున్నాయి, కాయ సైజులు కూడా యూనిఫామ్గా ఉన్నాయి అన్నట్టు. అంటే అక్కడ మనం చేయాల్సిన ప్రయత్నం చాలా తక్కువ. ఎప్పుడైతే మనకు మొక్క క్వాలిటీ మంచి మొక్క ఉంటుందో ఆటోమేటిక్గా మన మీద లోడ్ తగ్గిపోతుంది. ఏం ఎరువులు వేయాలి, ఏం మందులు కొట్టాలి, అది చేయాలి, ఇది చేయాలి, ఫినిషింగ్ రావాలి అనుకుంటే మొక్క క్వాలిటీ అనేది అన్నట్టు. సో కాబట్టి మనం ఏం చేయాలంటే ఒకటి నాలుగు సార్లు తిరగాలి. తిరిగి వాళ్ళు ఆ పుల్ల మంచి పుల్ల నుంచి తీసుకుంటున్నారా లేదంటే చాలా వరకు ఏంటంటే వీళ్ళు నర్సరీలుకి వాళ్ళకి మదర్ బ్లాక్ ఉండాలి, వాళ్ళ తోటే ఉంటుంది, మంచి తోట ఉంటుంది, ఆ తోటలోంచి పుల్ల తీసి కట్టే నర్సరీస్ ఉన్నాయి, వాటిని ఐడెంటిఫై చేసుకోవాలి. ఇంకా చాలామంది ఏంటంటే పుల్ల కొంటారు. ఈ పుల్ల కొనే వాళ్ళ దగ్గర మాత్రం కొనకూడదు అస్సలు. వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు ఏదో తోటలు అబాండన్ చేసిన తోటలో పోతారు, పుల్ల కట్ చేసుకొచ్చి ఇంత కట్ట కట్ట ఇంత వంద రెండు వందలు మూడు వందలు అట్లా అమ్ముతారు వాళ్ళు. ఆ తోటలన్నీ కూడా పిచ్చి తోటలకు పోయి పిచ్చి మొక్కలే పట్టుకొస్తారు. ఎందుకంటే మంచి తోటలు ఎవడైనా మనం కోస్తాం. ఈవెన్ మనం కూడా మనం పుల్ల తీయాలంటే కూడా బాగా కాసే చెట్టుని ఆ కొమ్మ కత్తిరించాలంటే మీరు కత్తిరించి చూడండి, మనసు వస్తుందా? ఎవ్వడికి ఒప్పదు. మంచి కొమ్మని కత్తిరించాలంటే ప్రాణాలు చివచివలాడతాయి అన్నట్టు. అట్లాంటిది ఎవడో వచ్చి అడిగితే పుల్ల కోసుకోమంటారు, ఎవరైనా ఎవరు కోసుకోమంటారు అన్నట్టు.
కాబట్టి మంచి తోట మదర్ బ్లాక్ మీరు ఐడెంటిఫై, మీరు చూడాల్సిన నర్సరీ కాదు, మనం అడగాల్సింది నీ మదర్ బ్లాక్ ఎక్కడుంది, పుల్ల ఎక్కడ తీస్తున్నావు, నాకు అది చూపెట్టు. అది చూపించిన తర్వాత మళ్ళీ నువ్వు వెరిఫై చేసుకోవాలి. ఎందుకంటే ఆ పుల్లే వాడినాడు చూపిస్తాడు, మదర్ బ్లాక్ బాగానే ఉంటుంది, కానీ ఇదే పుల్ల వాడినా గ్యారంటీ ఏంటంటే అక్కడ అక్కడ పనిచేసే వాళ్ళని అడగాలి, మీరు పుల్ల ఎక్కడి నుంచి తీసినారు అంటే నిజమేనా, నమ్మొచ్చా? అట్లా మీరు పది మందిని అడుగుతున్నట్టంటే అప్పుడు వాళ్ళకి కూడా కాస్త భయం ఉంటుంది. అంటే వీళ్ళు వచ్చి మనం చెప్పంగానే తీసుకుపోరు, పది మందిని పక్క పక్కన వాడిని అడుగుతాడు, వాడిని అడుగుతాడు, వీడిని అడుగుతాడు. ఏం అడిగితే తప్పే ఉందండి. మీరేమన్నా ఎంక్వైరీ చేస్తున్నారా, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారా, మా మీద నమ్మకం లేదంటే అవన్నీ ఉన్నా కూడా, ఎందుకంటే తోట పెడితే మళ్ళీ పదేళ్ళ తర్వాత తోటని తీసేసుకుంటే ఏం లాభం మనకు? కాబట్టి నర్సరీ విషయంలో నిక్కచ్చిగా ఏ మాత్రం మొహమాటం పడాల్సిన అవసరం లేదు. మల్టిపుల్ టైమ్స్ మీరు డీప్గా ఇన్వెస్టిగేషన్ చేసి మీరు సంతృప్తి పొందితేనే తీసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఎందుకంటే మళ్ళీ ఐదారేళ్ళ దాకా పెట్టుబడులు పెట్టి దిగుబడులు రాక ఏడెనిమిది ఏళ్ళకి చెట్లు చచ్చిపోయి తీసేస్తే పదేళ్ళ టైం, ఇంపార్టెంట్ టైం మనకు పదేళ్ళు పోతుంది, ఒక జీవితకాలం అనుకోండి అక్కడ. కాబట్టి ఈ నర్సరీ విషయంలో మంచి పుల్ల ఉన్న చోట మంచి నర్సరీని చూసుకొని మంచి చెట్లు పెట్టుకోవడం అనేది ఇంపార్టెంట్ అన్నట్టు. దీని తర్వాత ఇంపార్టెంట్ చెట్లు చావడానికి కారణం ఏంటంటే మనం నీళ్లు పెట్టే విధానం. నీళ్లు ఇప్పుడు ఆటోమేటిక్ స్టార్టర్లు వచ్చేసినాయి, డ్రిప్పర్లు పెట్టేస్తున్నారు, నీళ్లు మోటార్లు ఉంటే మోటార్లు రన్ అవుతున్నాయి. ఇప్పుడు చాలా వరకు తేలికపాటి నేలలు కానీ ఇసుక నేలలు ఉంటే కింద తేమ ఉంటుంది, పైన ఊరికి గాలి కొడితే ఆరిపోతుంటాయి. మనం ఏమనుకుంటామంటే తేమ లేదు అనుకుంటాం. సో ఇక్కడ మనం చెట్లకి నీళ్లు పెట్టాలి కదా, నీళ్ళు పెట్టాలి, బతకాలంటే నీళ్ళు పెట్టాలి, ఇరిగేషన్ చేయకపోతే చెట్లు బాగుంటాయి కదా. కానీ నీళ్ళు నీళ్ళు అయితే నీళ్ళు చెట్లు చస్తాయి. నీరు విషం, తేమ అమృతం. నేను చెప్పింది మీకు అర్థమైతే నీటికి తేమకి తేడా. నీరు నీరుగా నేలలో ఉన్నదంటే చెట్లను చంపేస్తుంది. నేల ఏం చేస్తుంది? మనం నీరు ఇస్తాం, నేల దాన్ని తేమగా మారుస్తుంది వేర్లకి. ఆ విధంగా నేల దాన్ని ఒక గంట రెండు గంటల్లో తేమగా మార్చలేకపోతే ఆ నేలలో సమస్య ఉన్నట్టే, ఆ నేల దానికి అనుకూలమైంది కాదు. అప్పుడు మనం ఏం చేయాలంటే ఆ నేలకి తగ్గట్టు నీళ్ళని మనం తక్కువన్నా ఇస్తాం, ఎక్కువ రోజులు గ్యాప్ అన్నా తీసుకుంటాం. ఐదు రోజులకో ఏడు రోజులకో మూడు రోజులకో ఆ నేలను బట్టి గ్యాప్ ఇస్తామన్నట్టు, తక్కువ తక్కువ పెట్టి, అంటే ఆ తేమగా మార్చే ఆ తత్వాన్ని మనం అర్థం చేసుకొని నీళ్ళని పెట్టుకోవాలన్నట్టు. నీళ్ళు లేవు కదా అని విపరీతంగా పెట్టడం ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు డ్రిప్ లేటరల్స్ వేస్తాం. డ్రిప్ లేటరల్స్ వేసినప్పుడు ఉడతలు, ఎలకలు, ముంగిసలు, కోతులు ఉంటే కోతులు ఇవి కొరికేస్తాయి, కొరికేస్తుంటాయి. ఎప్పటికప్పుడు నీళ్ళు సరిగా పడుతున్నాయా లేదా చూసుకోవాలా. దానికి ఒక మనిషి ఉంటాడు. కొన్ని చోట్ల ఏమో నీళ్ళు ఎక్కువ పారేస్తుంటాయి, కొన్ని చోట్ల అసలు నీళ్ళు అసలు పోవు అన్నట్టు. కాబట్టి ఎప్పటికప్పుడు ఆ డ్రిప్పర్స్ని చెక్ చేసుకుంటూ ఉండాలన్నట్టు.
లేకపోతే ఇప్పుడు ఎక్కువ నీళ్ళు ఎక్కువైన చోట ఏమవుతుంది, ఆ నీళ్ళు ఎక్కువైన చోట అక్కడ వేరుకుళ్ళు స్టార్ట్ అవుతుంది. ఒక చెట్టు చచ్చిపోయిందంటే దాని కింద ఉన్న చెట్లన్నీ ఆ చుట్టుపక్కల చెట్లన్నిటికీ వేరుకుళ్ళు స్టా వేరుకుళ్ళు అంటుకుంటుంది, చచ్చిపోతాయి కదా. కాబట్టి నీటి యాజమాన్య విషయంలో మనం నీళ్లు ఎంత ఇస్తున్నాము, ఏ ఏ ఫ్రీక్వెన్సీలో ఇస్తున్నాము అనేది మనం చాలా యూనిఫామ్గా ఉండాలన్నట్టు. దాన్ని అన్ఈవెన్గా ఉండ ఎక్కువ తక్కువ ఇవ్వడం, ఇచ్చినప్పుడు చాలా ఎక్కువ ఇవ్వడం, లేకపోతే మధ్యలో వదిలిపెట్టడం, ఒక చోట ఎక్కువ, ఒక చెట్టుకు ఎక్కువ ఉంటుంది, ఒక చెట్టుకు తక్కువ ఉంటుంది. కాబట్టి దీంట్లో అసమానతలు ఉండకుండా ఎంత యూనిఫామ్గా ఉంటే అంత మంచిది. ఇవే నాకు తెలిసి అంటే నా అనుభవంలో ఉన్నవి ఈ మేజర్ థింగ్స్. ఇంకా అంటే నేను అబ్జర్వ్ చేసిందంటే మందులు కొట్టడం. ఇది దీనికి చెట్లు చచ్చిపోవడానికి సంబంధం లేదు, కానీ ఇవి ఖర్చులు పెంచుకోవడం అన్నట్టు. రైతులు అంటే ఇప్పుడు ఒక ఐదు స్ప్రేలు ఆరు స్ప్రేలు మహా అంటే ఒక పది పది స్ప్రేలు. ఇప్పుడు నేను యావరేజ్ గమనించిందంటే పదహారు నుంచి ఇరవై రెండు స్ప్రేలకు వెళ్ళిపోయినాయి కొన్ని చోట్ల అయితే స్ప్రేలు అన్నట్టు. అండ్ మందులు కూడా చాలా ఎక్స్పెన్సివ్ మందులు వాడుతున్నారు. అంటే బాగా ఖర్చు పెట్టిన ఖర్చు పెడితే మందు బాగా పనిచేస్తుంది కాదు, మనకు అదే మందు అవసరం ఉందా లేదా అనేది దాన్ని బట్టి మనం నిర్ణయాలు తీసుకోవాలా. ఎందుకంటే పెట్టుబడులు ఇట్లా పెంచుకుంటూ పోతున్నాం. ఇప్పుడు ఇంతకుముందు ముప్పై ముప్పై ఐదు వేల పెట్టుబడి అరవై డెబ్బై వేలు అయింది. ఇప్పుడు లక్ష ఇరవై వేల నుంచి లక్ష యాభై వేల రూపాయలు పెట్టుబడి అవుతుంది అన్నట్టు. లక్ష యాభై వేల రూపాయలు పెట్టుబడి పెడితే పది టన్నులు పదిహేను వేల రూపాయల్లో వస్తే, పదిహేను వేల రూపాయల టన్నులు వస్తే పెట్టుబడులే బయటకు వెళ్తాయి లక్ష యాభై వేలు. మనకి ఏం లేదు అక్కడ. అంటే పదిహేను వేలు ఎప్పుడు అమ్ముతున్నాయి చూస్తున్నా, ఎన్నిసార్లు అమ్మినాయి పదిహేను వేలు, పదివేలు, పన్నెండు వేలు, ఎనిమిది వేలు కట్టొచ్చినాయి అన్నట్టు. అప్పుడు పెట్టుబడుల మీద పడుతున్నాయి కదా. కాబట్టి పెట్టుబడి ఎప్పుడు యాభై వేలకి దాటద్దు. యాభై వేలు అరవై వేలు దాటకపోతేనే అప్పుడు ఎనిమిది టన్నులు తీసిన రైతు ఎనిమిది టన్నులు తీసిన పదివేలు వచ్చినా ఎనభై వేలు పెట్టుబడుల మీద పడవు, సేఫే, ఇరవై వేల్లో ఉంటుంది. రేటు మంచిగా వచ్చింది, ఇరవై వేలు ముప్పై వేలకు పోయింది, సంతోషం, డబ్బులు మిగులుతాయి కదా. కాబట్టి పెట్టుబడులు పెంచుకోవడం అనేది చాలా ప్రమాదకరమైనది. రైతుని దెబ్బ కొడుతున్నది పెట్టుబడులే. చెట్లు చచ్చిపోవడం, వాతావరణం సరిగా లేకపోవడం, మార్కెట్ లేకపోవడం కాదు. పెట్టుబడులు ఇబ్బడి ముబ్బడిగా పెంచుకొని మనం మనం రిస్క్లోకి పెట్టుకుంటున్నాము, అది చాలా ప్రమాదకరం. బడ్జెట్ లెక్కేసుకోండి. అండ్ అంటే యాభై వేలు అరవై వేలు పెడితే నాకు పది టన్నులు పదిహేను టన్నులు వస్తాయంటే బ్రహ్మాండంగా వస్తాయి. పది టన్నులకు తగ్గకుండా యాభై అరవై వేలు, యాభై అరవై వేలు చాలా మంచి పెట్టుబడి, తక్కువేం కాదు, చాలా పెద్ద పెట్టుబడి. ఆ పెట్టుబడిలోనే మంచి దిగుబడులు తీసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి పెట్టుబడి విషయంలో మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి, దాన్ని తగ్గించుకోండి. సాధ్యమే అది, బ్రహ్మాండం. నన్ను అడగండి, చెప్తా ఏం చేయాలో.